24 నూతన సంవత్సర PRTU-TS calendar ఆవిష్కరణ ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథి శాసన మండలి సభ్యులు జీవన్ రెడ్డి గారికి, జిల్లా అధ్యక్షులు అమర్నాథ్ రెడ్డి గారికి, ఈ కార్యక్రమానికి హాజరైన మండల జిల్లా బాధ్యులు, రాష్ట్ర బాధ్యులు అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, గత సంవత్సరంలో ఈ సంవత్సరం మనం కొత్త ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత మొట్టమొదటిసారిగా మనకు 6వ తరగతి లోపు అందరికీ జీతాలు రావడం బాగా హర్షించదగ్గ విషయం. కాకపోతే గత ప్రభుత్వంలో నిలిచిపోయిన కోర్టు వివాదాల కారణంగా నిలిచిపోయిన ఎస్జిటీల పదోన్నతులు, బదిలీలు, న్యాయ వివాదాలు పరిష్కారమై ఈ కొత్త సంవత్సరంలో పదోన్నతులు, బదిలీలు జరుగుతాయని, అదేవిధంగా మన మహారాష్ట్ర ప్రభుత్వం, కర్ణాటక ప్రభుత్వం పాత పెన్షన్ విధానాన్ని అమలు చేస్తుంది. అదేవిధంగా మన ప్రభుత్వం కూడా ఈ సంవత్సరం అమలు చేస్తుందని కోరుకుంటా, గత 15 సంవత్సరాలుగా నిలిచిపోయిన ఎంఈఓలు కోర్టు వివాదాల కారణంగా యూనిఫికేషన్ మరియు ప్రెసిడెన్షియల్ ఆర్డర్ మీద కోర్టుకు పోయి మన సోదర ఉపాధ్యాయులు అందులో ప్రభుత్వాలు ఏం తప్పలేదు కారణంగా అవి కూడా ఈ సంవత్సరం పరిష్కారమై పదోన్నతులు జరుగుతాయని కోరుకుంటూ సెలవు.
24 PRTU-TS క్యాలండర్ ఆవిష్కరణ జరిపినటువంటి అన్నగారు జీవన్ రెడ్డి గారికి, పిఆర్టీయు సంఘ JAGTIAL జిల్లా ప్రధాన కార్యదర్శి బోయినపల్లి ఆనందరావు గారికి, ఈరోజు కార్యక్రమానికి విచ్చేసినటువంటి రాష్ట్ర జిల్లా మండల బాధ్యులు అందరికీ కూడా పేరు పేరున నమస్కారం. మరి మన ఉద్యోగ ఉపాధ్యాయులు ఏదైతే కోరుకున్నారో, మరి ఒక 10 సంవత్సరాలు విద్యారంగం పూర్తిగా నిర్వీర్యం అయిపోయి దాదాపుగా విధ్వంసమైనటువంటి పరిస్థితి, ఎట్లాంటి విద్యా వ్యవస్థ లోపల ఎట్లాంటి మార్పులు లేకుండా అంతకుముందు ఉన్నటువంటి వ్యవస్థను పూర్తిగా నష్టపోయిన సందర్భంలో ఈరోజు ప్రజాప్రభుత్వం లోపల మనం కూడా భాగస్వామి అయినందుకు చాలా సంతోషంగా ఉంది. మనకు మొట్టమొదటి ఫలాలే ఈరోజు చూస్తున్నాం మనం. మొత్తం రాష్ట్రం లోపల అందరికీ కూడా వేతనాలు మొదటి వారం లోపల రావడం, మరి వేతనాలే కాదు, మరి పెండింగ్ బిల్లులు కావచ్చు, ఇంకేమైనా కానీ ఒక సరైన పద్ధతి లోపల ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ముందుకు పోతుందని చెప్పి ఆశిస్తున్నాం. మరి దాంతోపాటు మేనిఫెస్టో లోపల ఇంతకుముందు మేనిఫెస్టో కమిటీ CHAIRMAN శ్రీధర్ బాబు గారికి మన అన్నగారు జీవన్ రెడ్డి గారు JAGTIAL జిల్లా శాఖ తరపున ఇచ్చినటువంటి అంశాలన్నింటినీ కూడా అందులోపల పొందుపరచడం జరిగింది. మన యొక్క ఉపాధ్యాయుల అభిష్టం మేరకు ఇచ్చినటువంటి అంశాలని పొందుపరిచినటువంటి అన్నింటినీ కూడా మరి విద్యా వ్యవస్థ పటిష్టత కోసం ఆ మేనిఫెస్టోను అమలు పరిచే విధంగా అన్నగారు ఒత్తిడి చేస్తారని చెప్పి కోరుకుంటూ, మరి ఇక్కడ మనం చూసినట్టయితే సిపిఎస్ విధానం రద్దు అనేటువంటిది మనం మిగతా రాష్ట్రాల లోపల మొన్న మహారాష్ట్ర ప్రభుత్వం కూడా చేయడానికి అంటే చేసినటువంటి సందర్భం, మరి telangana రాష్ట్రం లోపల కూడా సిపిఎస్ రద్దును కంపల్సరీగా చేయాలని చెప్పి కోరుకుంటూ, మరి దాంతోపాటు ముఖ్యంగా గత 10 సంవత్సరాల నుండి ఎట్లాంటి ప్రమోషన్ లేకుండా, తర్వాత ట్రాన్స్ఫర్ లేకుండా అన్ని ప్రభుత్వ విభాగాల లోపల కేవలం విద్యా విభాగం లోపల ఈ పరిస్థితి ఏర్పడింది. మరి దాన్ని కంపల్సరీగా మన మల్టీ జోన్ 1 లోపల ఆయనతో ప్రమోషన్లు అయినాయి కానీ మల్టీ జోన్ 2 లోపల ఆ ప్రమోషన్లు కూడా కానటువంటి పరిస్థితి. మరి ఇక్కడ మనం చూసినట్టయితే ముఖ్యంగా టెట్ వివాదం ఏదైతే ఉందో అన్నగారికి పూర్తి క్లారిటీ ఉంది. మరి టెట్ సమస్య ఏదైతే ఉందో పరిష్కారం చేయాలి. ఎందుకంటే 2010 తర్వాత రిక్రూట్ అయినటువంటి ఉపాధ్యాయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు టెట్ అనేది మినహాయింపించి అందరికీ కూడా ప్రమోషన్లు జరిపేటువంటి విధంగా చేస్తూ, ముఖ్యంగా కోరుకునేది ఒకటే అన్న, ఈ 2 సంవత్సరాలకు ఒకసారి ట్రాన్స్ఫర్ జరుపుతూ నెలవారీ ప్రమోషన్లు ఇస్తూ మాకు ఉన్న విధానం ఉంట్లే ఉంటే సరిపోతుంది. మాకు పెద్ద కోరికలు లేవు. బాగా ఇప్పుడు పెద్ద పెద్ద మొత్తాలు కూడా పిఆర్సీ ఏరియాస్ అవేవి కూడా పిఆర్సీ కూడా కావాలని చెప్పి కూడా కోరుకునే పరిస్థితి లేదు. ముఖ్యంగా పనిచేసేటువంటి ఉపాధ్యాయులు ఉన్నారు. మరి ఇక్కడ మనం చూసినట్టయితే విద్యార్థుల సంఖ్య తగ్గిపోవడానికి కూడా ప్రధాన కారణం ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యపూరిత వైఖరే. మరి ముఖ్యంగా మనం చూసినట్టయితే ఇంతకుముందు స్కావెంజర్లు ఉన్నప్పుడు ఆ స్కావెంజర్లు కూడా పాఠశాల లోపల లేకపోవడం, కనీసం మౌలిక సదుపాయాలు లేకపోవడం వల్ల విద్యా వ్యవస్థ లోపల ఉన్నటువంటి విద్యార్థులు ఎవరు కూడా లేనటువంటి పరిస్థితికి ఏర్పడది. హై స్కూల్ లోపల 50 స్ట్రెంత్ ఉన్న ఆ స్కూళ్ళు దాదాపుగా మన జిల్లా లోపలనే దాదాపు 50% పైన ఉన్నాయి. మరి ఈ పరిస్థితికి కారణం ఏదైతే ఉందో అది దృష్టిలో పెట్టుకొని మరి విద్యా వ్యవస్థ పటిష్టతకు తోడ్పాటు అందిస్తారని కోరుకుంటూ, మరి మీరు కూడా ఒక మంచి ఉన్నత స్థాయికి అంటే ఉన్నటువంటి ప్రభుత్వం లోపల మంచి పొజిషన్ కూడా రావాలని చెప్పి జిల్లా శాఖ తరఫున కోరుకుంటున్నాం.
పిఆర్టీయు పక్షాన ప్రోగ్రెసివ్ రికగ్నైజ్డ్ టీచర్స్ యూనియన్ 2024 సంవత్సరానికి సంబంధించిన కాలమాని క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమ నిర్వాహకులు JAGTIAL జిల్లా శాఖ అధ్యక్షులైనటువంటి అమర్నాథ్ రెడ్డి గారు, ప్రధాన కార్యదర్శి ఆనందరావు గారు, ముఖ్యంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న సోదరు ఉపాధ్యాయులు, ఉపాధ్యాయులు అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, వాస్తవంగా సమాజ నిర్మాణంలో ప్రధాన పాత్ర పోషించేది విద్య అని చెప్పక తప్పదని చెప్పండి. అటువంటి విద్య ప్రోత్సాహానికి సంబంధించి ప్రధాన పాత్ర పోషించేది బోధకులు, ఉపాధ్యాయులు అని చెప్పక తప్పదండి. వాస్తవంగా telangana రాష్ట్ర ఏర్పాటు ఉద్యమంలో ప్రధాన పాత్ర ఏ విధంగా అయితే విద్యార్థులు, నిరుద్యోగ యువత పోషించడం జరిగిందని మనం పేర్కొంటామో, వాళ్ళను telangana హక్కుల సాధన దిశగా ఉమ్మడి రాష్ట్రంలో మనం ఏదైతే మన హక్కులను కోల్పోవడం జరుగుతుందో వాళ్ళ చైతన్యం చేసి ఉద్యమానికి పురిగొల్పింది ఉపాధ్యాయులే ప్రధానమని చెప్పక తప్పని చెప్పండి. telangana రాష్ట్ర ఏర్పాటు సాధన 10 సంవత్సరాలు గడుస్తుంది, దశాబ్ద కాలం గడుస్తుంది. ఇలా ముఖ్యంగా ఏదైతుందో విద్య అనేది ప్రధానం. వీళ్ళందరికీ సమానమైనటువంటి విద్యా అవకాశాలు కల్పింప చేయబడటం telangana రాష్ట్ర ఏర్పాటు ఉద్యమం యొక్క ప్రధాన లక్ష్యం. ఇలా ఏ కేజీ టు పీజీ వరకు ఆంగ్ల మాధ్యములు ఉచిత నిర్బంధ విద్యా బోధనమని మనం భావించడం జరిగిందో, ఇలా ప్రభుత్వ పాఠశాలల అటు ఒక విధంగా మిత్రులు పేర్కొన్నట్టు దాన్ని బలోపేతం చేయవలసింది ఒక విధంగా వీళ్ళ ఈ రేషనలైజేషన్ క్రమబద్ధీకరణ అనేటువంటి ఒక నెపంతో పాఠశాలలు కుదింపు చేయడం జరిగిందని చెప్పంటారు. వీళ్ళ ప్రభుత్వ పాఠశాలలు బలోపేతం చేయాలి. ప్రతి హ్యాబిటేషన్, ప్రతి నివాసిత ప్రాంతం లోపల పాఠశాల ఏర్పాటు చేయబడగలిగినప్పుడు మాత్రమే నిరుపేద వర్గాలకు బోధన సదుపాయం మెరుగవుతుంది. వీళ్ళేంటి ఉపాధ్యాయ సంఖ్య కుదింపు చేయాలనేటువంటి ఒక భావనతోని ఈ రేషనలైజేషన్ ప్రక్రియ అనేటువంటి ఒక నెపంతో ఏదైతుందో పాఠశాలలను మూసివేయడం జరిగింది. మరి ఆ పాఠశాలన్నీ పునఃప్రారంభం చేయగలిగినప్పుడు మాత్రమే మన నిరుపేద వర్గాలకు విద్యా సదుపాయాలు మెరుగుపరిచిన వాళ్ళు అవుతాయని చెప్పండి. దానికి అనుగుణంగా బోధకులను కూడా ఏదైతుందో మనం అదనంగా సమకూర్చుకునే అవకాశం వస్తుంది. బోధకులు అదనంగా సమకూర్చుకోవడంతో నిరుద్యోగ యువత కూడా ఏదైతుందో ఉద్యోగ అవకాశాలు మెరుగవుతాయని చెప్పక తప్పని చెప్పండి.
అటువంటి ఒక విద్యకు సంబంధించిన ఒక సమస్యలన్నీ పరిష్కరింప చేయబడే విధంగా ఒకసారి let us have a seminar. ఒకసారి మనం మీ ఇప్పుడు నాకు కూడా కొంత అనుభవం ఉన్నది, వాళ్ళ నేను శాసన మండలికి ఎంపికై దాదాపు 5 సంవత్సరాలు గడుస్తుంది. ఈ 5 సంవత్సరాల కాలంలో ఇది పట్టభద్రుల సమస్యలు కానివ్వండి, పట్టభద్రుల్లో భాగమైనటువంటి ఒక ఉపాధ్యాయ సమస్యలే కానీ, విద్యకు సంబంధించిన సమస్యలే కానీ నేను కూడా కొంత అవగాహన కలిగి ఉంది. ఇంకా కూడా నాకేమైనా మీరు నా దృష్టికి చేయదలుచుకోండి వాళ్ళు ఫర్ ఎగ్జాంపుల్ సిపిఎస్ ఓపీఎస్ విధానం ఉన్నదే. అంటే వాస్తవంగా అప్పుడు కేంద్ర ప్రభుత్వం ఏదైతుందో ఈ సిపిఎస్ విధానం అవలంబానికి సంబంధించి రాష్ట్రాలకు స్వేచ్ఛనిచ్చింది, చేయబడినప్పటికీ కూడా రాష్ట్రాలకు స్వేచ్ఛనిచ్చింది. దానికి అనుగుణంగా ఇవాళ నూతనంగా ఏర్పడ్డట్టు కొన్ని ప్రభుత్వాలు, మిత్రుల పేరు కర్ణాటక కానీ, మహారాష్ట్ర కానీ, హిమాచల్ ప్రదేశ్ కానీ వాళ్ళు ఓపీఎస్ విధానానికి మళ్లింపు చేసుకునే విధంగా నిర్ణయాలు తీసుకున్నారు. నూతనంగా ఏర్పడ్డ telangana రాష్ట్రం కూడా ఏదైతున్నదో ఇవాళ ఉద్యోగస్తులకు వారి భవిష్యత్తు పట్ల ఒక భద్రత, వాళ్ళ శేష జీవితం ఏదైతే విశ్రాంత జీవితానికి ఒక భద్రత కల్పించేటటువంటి ఒక పెన్షన్ విధానం ఓపీఎస్కు మళ్లింపు చేసే విధంగా ఏదైతుందో ఇవాళ నేను కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రణాళిక పేర్కొనడమే కాకుండా నేను గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి ఈ ఓపీఎస్ విధానానికి సంబంధించిన ఒక విధానపరమైనటువంటి ఒక నిర్ణయాన్ని త్వరలో ప్రకటింపజేయబడే విధంగా దానికి ఏ విధంగా కార్యరూపం ఇవ్వాలి, ఇతర రాష్ట్రాల్లో ఎక్కడెక్కడైతే ఓపీఎస్ విధానాన్ని అవలంబింప చేయడానికి చర్యలు చేపట్టడం జరిగిందో అవి కూడా పరిశీలించి దానికి ఇంకా మెరుగైన రీతిలో మన దగ్గర సత్వరమే అమలుకు వచ్చే విధంగా నేను ముఖ్యమంత్రి గారికి సూచిస్తానని చెప్పి అంటున్నా. నా దృష్టిలో అన్నింటికన్నా ఇంకా ముఖ్యమైనది ఈ జోనల్ సిస్టమ్ 370 జీవో అని చెప్పండి. అసలు ఈ జోనల్ విధానం అనేది, స్థానికత అనేది ఏదైతే ఉన్నదో మనకు telangana 371Dకి అనుగుణంగా అప్పుడు telangana ప్రాంతానికి సంబంధించి మన ప్రాంతానికి చెందినటువంటి యొక్క హక్కులు మనకే లభింప చేయబడే విధంగా దాన్ని పొందుపరచడం జరిగింది. ఇలా 371Dకి అనుగుణంగా ఏదైతే జోనల్ సిస్టమ్ రూపొందించుకున్నామో ఇలా గతంలో ఉన్నటువంటి ఒక జోన్స్ వల్ల మళ్ళీ దాన్ని సమీక్షించి మళ్ళీ దాన్ని మార్పు చేయడంతో ఉదాహరణకు మన ఆనాటి ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఇవాళ 4 జిల్లాలు అయింది. ఉమ్మడి కరీంనగర్ జిల్లా లోపల బదిలీలే కానీ విద్యకు సంబంధించే కానీ ఒక ప్రాంతం ఒక ప్రాంతం లోపల ఏదైతే మన బదిలీలు పొందడం జరిగింది. ఒక ప్రాంతం నుండి ఇంకో ప్రాంతం లోపల ఆ జిల్లా పరిధి లోపల ఏదైతే ఉమ్మడి జిల్లా పరిధి లోపల విద్యకు సంబంధించినటువంటి ఒక మార్పులు చేపట్టడం జరిగినాయి. అటువంటి ఉమ్మడి కరీంనగర్ జిల్లాని ఏదైతే 4 జిల్లాలు అయిపోయి సిరిసిల్ల, కరీంనగర్, పెద్దపల్లి ఈ విధంగా ఏదైతే ఉందో JAGTIAL 4 జిల్లాలు కావడం 4 జోన్లు అయిపోయినాయి. 4 జిల్లాలు అవడం మంచిది, కానీ 4 జోన్లు అయిపోయినాయి. ఒకటి భద్రాద్రి పోయింది, ఒకటి కాళేశ్వరం పోయింది, ఇంకోటి శ్రీశైల రాజన్న పోయింది, ఇంకోటి బాసర పోయింది. దీంతో సమస్య వచ్చి పడ్డాయి. నా దృష్టిలో ఏదైతుందో ఉమ్మడి జిల్లాలు 10 జిల్లాలు ఏవైతున్నాయో ఉమ్మడి జిల్లా ప్రాతిపదికన గట్ట జోన్ ఏర్పాటు చేయగలిగినట్టయితే ఇవాళ మనకు ప్రస్తుతం అమలు చేయబడుతున్నటువంటి ఒక జోనల్ సిస్టమ్ లోపల బదిలీ ప్రక్రియ కానీ, నివాసిత ప్రమోషన్సే కానీ, ఇవాళ మనకి ఏంటంటే జోనల్ సిస్టమ్ లోపల ఆప్షన్స్లో ఏదైతుందో ఫస్ట్ ఆప్షన్ కరీంనగర్ కోరుకున్నాం. ఫస్ట్ ఆప్షన్ కరీంనగర్ కోరుకుని మనకి చివరికి వచ్చే వరకు ఏదైతుందో జగిత్యాలకు వచ్చింది. సీనియర్స్ అందరు కరీంనగర్ పోయింది, సీనియర్స్ అందరు కరీంనగర్ పోయింది ఫస్ట్ ఆప్షన్లో. చివరికంటూ ఏదైతే జూనియర్స్ అందరూ మన JAGTIAL కానీ సిరిసిల్ల కానీ పెద్దపల్లికి వచ్చింది. ఈ రిటైర్మెంట్ అనేది ఏదైతుందో కరీంనగర్ త్వరితగతిన అయితే సీనియర్స్ అందరు కరీంనగర్ పోయింది కాబట్టి అక్కడ సీనియర్స్ అందరూ అక్కడ త్వరితగతి రిటైర్మెంట్ అవుతారు. అంటే ఎక్కడైతే త్వరితగతి రిటైర్మెంట్ అవుతారో అక్కడ ఉద్యోగాల క్రియేషన్ కల్పన అక్కడ అవకాశం పెరిగింది. మన దగ్గర ఖర్చులు ఏదైతుందో రిటైర్మెంట్కి ఏదైతుందో మనం దాదాపు వాళ్ళకంటే ఒక దశాబ్ద కాలం వెనుకబడి ఉంటామని చెప్పంట. అంటే ఒక దశాబ్ద కాలం న్యూ రిక్రూట్మెంట్ లోపల మనం ఇక్కడ ఇబ్బందులు ఎదుర్కొంటామని చెప్పంట. This is my observation. మీరు కూడా స్టడీ చేయండి అంటే నేను, మీరు కూడా స్టడీ చేయండి. ఏందే
ఉమ్మడి జిల్లాను జోన్ చేస్తే ఇబ్బంది ఉండదు.
ఇబ్బంది ఉండదు. నేను ఇది ఎప్పుడు మాట్లాడుతున్నాను, నేను గతంలో మాట్లాడినా ప్రభుత్వం మారినంత మాత్రాన్ని ఏదైతుందో విధానం మారకూడదు, ఆలోచన విధానం మారద్దు అని చెప్పంటున్నా. నేను మన శాసనమండలి సమావేశంలో ఈ అంశం మీద సుదీర్ఘంగా చర్చించిన 317 జీవోని ఏదైతుందో పునఃసమీక్షించాల్సిన ఆవశ్యకత ఉన్నది. నా ఆలోచన 10 ఉమ్మడి జిల్లాలను ప్రాతిపదిక తీసుకొని మల్టీ జోన్కి వచ్చాక మళ్ళీ 5 5 ఎట్లా చేస్తారో దాన్ని ఆలోచన చేయండి. నేను ముఖ్యమంత్రి గారు కూడా విజ్ఞప్తి చేసిన, మీరు దీన్ని క్లెయిమెంట్స్ ఎవరైతే ఉంటారో స్టేక్ హోల్డర్స్ వాళ్ళకు సమావేశం ఏర్పాటు చేయండి. ఈ జోనల్ సిస్టమ్ రూపొందించేటప్పుడు ఏదైతుందో కేవలం ప్రభుత్వం ముఖ్యమంత్రి గారే దాన్ని నిర్ణయం తీసుకోవడం కాకుండా నిర్ణయం తీసుకోపోబోయే ముందు దాని స్టేక్ హోల్డర్స్తోని ఒక సమావేశం ఏర్పాటు చేయాలి. మళ్ళీ ఎన్జిఓసే కానీ లేకపోతే టీచర్ యూనియన్సే కానీ ఏర్పాటు చేసి మీ ఆలోచనలు సూచనలు తీసుకుని దానికి అనుగుణం చేస్తే బాగుంటుందనే ఒక అభిప్రాయాన్ని మీ సీఎం గారు వ్యక్తం చేసిన. సాధ్యమైతే తొందరలో వచ్చే జనవరి వారు ఎట్లా ఉంటారో బిజీ నాకు తెలియదు, కానీ ఏది ఎట్టున్నా నేను జనవరి మాసాంతం లోపల ఒక ఈ స్టేక్ హోల్డర్స్ అందరితో ఒక సమావేశం ఏర్పాటు చేసి యూనియన్స్ అన్నిటితోనే ఈ విధానపరమైన నిర్ణయం ఇటు సిపిఎస్ కానీ ఓపీఎస్కు మార్చే విధంగా ఈ జోనల్ సిస్టమే కానీ వాటి పట్ల కూడా ఇటు నిర్ణయం తీసుకునే విధంగా నేను ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తా అని చెప్పి అంటున్నా. అట్లాగే ఇప్పుడు పాఠశాలల్లో మీరు స్కావెంజర్స్ అనేది చాలా అది క్రూషియల్ అంటే క్రూషియల్ బాబు అంటున్నా. మనం 2500 వేతనం చెల్లించలేక ఊటి పనులు తొలగించడం అనేది ఇది ఆశ్చర్యం అంటున్నా. అసలు ఎన్ఆర్ఈజిఎస్ కూలీలను గట్ట మనం వారి సేవలు వినియోగించుకుంటే ఎన్ఆర్ఈజిఎస్ వాళ్ళ సేవలు పేమెంట్ చేసే అవకాశం ఉన్నది.
ఇలా మొక్కలు నాటడంలో NREGS మనం వాళ్ళని పరిగణన తీసుకుంటున్నామే. మొక్కలు నాటినోడు ఏదైతుందో ఏదో విధంగా ఇక్కడ మనం పెట్టి ఇచ్చే వాళ్ళ సేవలు పొందొచ్చు అని చెప్పి అంటున్నా. ఇప్పుడు ఏమైపోయింది, గ్రామ పంచాయతీ సేవలు అందించాలని చెప్పండి, సర్పంచ్కి తీరిక దొరుకుద్ది దొరకదు, వాళ్ళకు ఉండేటువంటి అరకొర సేవకులతో మనకు పంపించాలని చెప్పంటే it's not possible at all. కూడా చెప్పంటున్నా. పదోన్నతులకు సంబంధించి కూడా ఇప్పుడు కేరళ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఏదైతున్నదో ఇప్పుడు అరైజింగ్ వేకెన్సీస్ కూడా గుర్తించి ఇవాళ ఒక ఎస్జిటి స్కూల్ అసిస్టెంట్గా ప్రమోషన్ పొందుతున్నాయి. ఎంతమంది ఎస్జిటి ఏ స్థాయి లోపల సీనియారిటీలో ఉన్నారు, ఎవరికి ప్రమోషన్ వచ్చే అవకాశం ఉన్నది, on paper we can identify. అలా మనకు ప్రాక్టికల్ ప్రమోషన్ ఇవ్వడంలో కావచ్చు, కానీ ఆన్ పేపర్ ఏదైతుందో who are senior among the SGT easily you can identify. ఎవరి ప్రమోషన్ వచ్చే అవకాశం ఉందో ఈజీగా గుర్తించవచ్చు. ఎక్కడ వేకెన్సీస్ అరైజ్ అవుతాయో మనం కూడా గుర్తించవచ్చు. అరైజింగ్ అయ్యేట్టుగా వేకెన్సీస్ ముందస్తుగానే గుర్తించి ఆ వేకెన్సీస్ భర్తీ చేయటానికి నియామక ప్రక్రియ ముందే చేపట్టాలి. ఖాళీ ఏర్పడిన తర్వాత నీ నియామక ప్రక్రియ నోటిఫికేషన్ చేస్తా అని చెప్పాలంటే నువ్వు 6 మాసాలు వెయిట్ చేయాలి. మనం ముందస్తుగానే నియామక ప్రక్రియ చేపట్టినట్టయితే the time employee రిటైర్సే అక్కడ ఏదైతే కొత్త వచ్చి జాయిన్ అయ్యేటువంటి ఒక పరిస్థితి ఇస్తున్నారు. అప్పుడు ఏదైతుందో విధి నిర్వహణ లోపల సేవలు పొందడం లోపల ఏదైతుందో వినియోగదారులకు ఇబ్బందులు ఉంటాయి. నిరుద్యోగులు కూడా ఏదైతుందో ఉద్యోగ అవకాశాలు పొందడం లోపల వాళ్ళు కూడా మెరుగైనటువంటి రీతిలో వస్తాయని చెప్పండి. ఇవన్నీ కూడా నేను ప్రభుత్వానికి సూచన చేస్తానని చెప్పంటున్నా. అట్లే బోధనలో ఆంగ్ల మాధ్యమాన్ని కూడా ఏ విధంగా మనం అమలు చేయటం సాధ్యమవుతుంది, పూర్తి స్థాయిలో బోధకులను ఏ విధంగా మెరుగుపరచుకోవాలి, బోధన సదుపాయాలు ఏ విధంగా మెరుగుపరచుకోవాలి. ఆంగ్ల మాధ్యమం అనేది కేవలం ఇంట్రడక్షన్తోనే సరిపోదు, ప్రవేశపెట్టడంతో సరిపోదు, బోధన కావాల్సినటువంటి ఒక మెరిట్ను తీర్చిదిద్దాలి. ఇవాళ మన మెరిట్ లేక కాదు, మెరిట్ ఉన్నది. నా దృష్టి లోపల ఏదైతుందో ప్రభుత్వ పాఠశాలలు ఉన్నంత మెరిట్ బోధకులు ఏదైతుందో ప్రైవేట్ పాఠశాలలు లేదు. మన దగ్గర ఉన్నారని చెప్పటం, మన దగ్గర అవకాశం లభించినటువంటి వాళ్ళు మాత్రమే ఏదైతుందో ప్రైవేట్ పాఠశాలలో పోతారు. మన దగ్గర అవకాశం వచ్చినప్పుడు ఇక్కడే కోరుకుంటాడు ఉద్యోగం చెప్పంటారు, సర్వీసెస్. మనం వీళ్ళ సేవలు ఏ విధంగా వీని ఓరియంటేషన్, దాన్ని ఏ విధంగా మీ మెలకువలు నేర్పించాలనేది ఇప్పుడు ప్రధానమని చెప్పంటున్నా. అట్లాగే పదోన్నతులు టెట్ అనేది కూడా చెప్పంటున్నా, వాళ్ళ నియామకం అప్పుడు లేనట్టు ఒక టెట్ను ప్రమోషన్లో ఇంట్రడ్యూస్ చేయడం అనేది అసమంజసం చెప్పంటున్నా. మన నియామకం అప్పుడు టెట్ ఏదైతే వచ్చిందో ఆటోమేటిక్గా టెట్ క్వాలిఫై అయినోడికి ఉద్యోగం వచ్చింది. నియామక ప్రక్రియ అప్పుడు ఏదైతుందో అమలులో లేనట్టుగా టెట్ ఏదైతుందో ప్రమోషన్ తీసుకొని పెట్టడం అనేది ఇది అసమంజసం అని చెప్పంటున్నా. ఏ న్యాయస్థానం దీన్ని సమర్థించదు. మరి why you people are not opting for going to court, I don't know. నువ్వు రిక్రూట్మెంట్ అప్పుడు లేని ఆంక్ష ప్రమోషన్ పెట్టడం ఏంటి, అర్థం లేని సమస్య అని చెప్పంటున్నా. కాబట్టి తప్పకుండా సీఎం గారు ఇవన్నీ చర్చిస్తా అని చెప్పండి, మిమ్మల్ని సమావేశం ఏర్పాటు చేయని చెప్తా. నేను కూడా మీ ప్రతినిధిగా, నేను కేవలం మీకు ఉపాధ్యాయ శాస్త్ర మండలి సభ్యులు మీ ప్రతినిధులు కాదు, నేను కూడా మీ ప్రతినిధినే నాయన అని చెప్పంటున్నా నేను.
ఉపాధ్యాయ ప్రతినిధులకి ఏదైతుందో కేవలం స్కూల్ అసిస్టెంట్ మాత్రమే వాళ్ళ ప్రతినిధులు. నేను స్కూల్ అసిస్టెంట్తో పాటుగా ఎస్జిటిలో కూడా నేను ప్రతినిధిని అని చెప్పంటున్నాను. నేను వాళ్ళు ఎస్జిటిలో ప్రతినిధులు కారు, వాళ్ళు ఎస్జిటిలో ప్రతినిధులు కారు. ఎస్జీలకు ఓటు హక్కు లేదు వాళ్ళకి వేయడానికి, కానీ నాకు వాళ్ళు ఓటేసి నన్ను గెలిపించారు ఎస్జిటి. వాళ్ళు ఎస్జీలో నిజమైన ప్రతినిధి నేనమ్మా అని చెప్పి అంటున్నాను. దయచేసి ఎస్జీలో మనం సపరేట్ ఆర్గనైజ్ పెట్టుకుని నేను మీ తలకెళ్ళొస్తా అని చెప్పాను.
వీళ్ళందరూ ఉన్నారు.